మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమవందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండం 2వ అధ్యాయం మొదటి 3 వచనములను ధ్యానం చేద్దాం. మొదటి వచనమును చదువుకుందాం. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు దేవుడు సృష్టి యావత్తును కూడా 6 దినములలో సంపూర్తి చేశారు. 7వ దినాన ఆయన విశ్రాంతి తీసుకున్నారు. ఆ 7వ దినమును దేవుడు ఆశీర్వదించారు, పరిశుద్ధపరిచారు. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను అనే మాటను ఆదికాండం 2వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తాం. మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, ఒకటి, పనిని సంపూర్ణంగా చెయ్యాలి. రెండవది, విశ్రాంతి తీసుకోవటం అవసరం. మూడవది, విశ్రాంతి దినము యొక్క ప్రాముఖ్యత. మొదటి అంశము మనం చూచినప్పుడు పనిని సంపూర్తి చెయ్యాలి, పనిని సంపూర్ణంగా జరిగించాలి. మనం ఏ పని చేసినా, వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదంటే ఏ పనైనా మనం చేశామంటే ఆ పని సంపూర్ణంగా చేయాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇది దేవునికి ఉన్నటువంటి గుణలక్షణం. కొంతమంది పనిని ప్రారంభిస్తారు, మధ్యలో విడిచిపెడతారు. కొంతమంది పనిని ప్రారంభిస్తారు, చక్కగా ముగిస్తారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, మనుష్యులను 3 రకాలుగా విభజిస్తాం. ఒకటి, అసలు సాకులు చెబుతూ పనిని ప్రారంభించని వాళ్ళు, వీరిని అధములు అన్నారు. కొంతమంది పనిని ప్రారంభిస్తారు కానీ కొనసాగించలేక మధ్యలో ముగిస్తారు, వీరిని మధ్యములు అన్నారు. ఆ తర్వాత ధీరులైనటువంటి వారు, ఉత్తములైన వారు ఉన్నారు. వీరు పనిని ప్రారంభిస్తారు, ఎన్ని అవాంతరాలైనా కొనసాగించి దానిని చక్కగా ముగిస్తారు. మనం ఏ కోవకు చెందిన వాళ్ళమో ఒకసారి ఆలోచన చేద్దాం.
మనము అధములంగా ఉన్నామా, లేదంటే మధ్యములంగా ఉన్నామా, లేదంటే ఉత్తములంగా ఉన్నామా? దేవుడు ఉత్తముడు, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా. 34వ కీర్తన 8వ చరణంలో ఈ వాక్యాన్ని మనం చూడగలం. ఆయన ఉత్తముడు, ఆయన ఉత్తమమైన వాటినే ఇస్తాడు, ఆయన ఉత్తమమైన గుణలక్షణాలు కలిగి ఉన్నాడు. అలాగైతే ఆయన స్వరూపమున ఆయన పోలిక చొప్పున నిర్మించబడిన మనం కూడా ఆయనకున్న ఉత్తమ లక్షణములను పుణికిపుచ్చుకోవాలి. ఆయనకున్నటువంటి ఉత్తమమైనటువంటి లక్షణములను మనం కూడా కలిగి జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఆయన పనిని సంపూర్తిగా చేశారు, పనిని సంపూర్ణంగా చేశారు కదా. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయనకు అప్పగించినటువంటి పనిని సంపూర్ణంగా నెరవేర్చి భూమిపైన తండ్రి అయిన దేవునిని మహిమపరిచినట్లుగా యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తాం. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. అలాగైతే దేవుడు మనకు అప్పగించిన పని ఏదైనా, అది చిన్నదైనా పెద్దదైనా, కొంతమంది తమకు దేవుడిచ్చినటువంటి పనిని బట్టి సంతృప్తి కలిగి ఉండరు. ఉదాహరణకు ఒక 20,000 జీతం వచ్చేటటువంటి పని అనుకోండి, నాకు 50,000 రాలేదే అంటారు. తర్వాత ప్రమోషన్ల ద్వారా 50,000 వస్తే 1,00,000 రూపాయలు రాలేదే అంటారు. 1,00,000 వస్తే 2 లక్షలు రాలేదే. ఇటువంటి అసంతృప్తి. దేవుడు ఏదైతే ఇచ్చారో ఆ చేతి పనిని బట్టి మనం సంతృప్తి చెందాలి. ఆ పనిని సంపూర్ణంగా నెరవేర్చాలి. ఆ పనిని సంపూర్ణంగా నెరవేర్చి దేవునిని మహిమపరచాలి. చూడండి, మనము పనిని సంపూర్ణంగా నెరవేరిస్తే దేవుడు మహిమపరచబడతారు. యోహాను 17:4 మనం చూచాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, ఒకరితో ఒకరం పోల్చుకోవటం దయచేసి మానేద్దాం. మన ప్రక్కవారితో, ప్రక్కవారి జీతాలతో, ప్రక్కవారి జీవన శైలితో, ప్రక్కవారి జీవితములతో పోల్చుకోవటం మానేయాలి. అసలు సగం సమస్యలు ఇటువంటి పోలికలతోనే వస్తాయి. దేవుడు ఆయన పనిని ఎలా చేశాడో ఆయనతో మనం పోల్చుకుని ఆయన వలె జీవించటం శ్రేష్టమైనది, ఉత్తమమైనది. ఆ పని చేయటం మనకు ఆశీర్వాదకరం. ఆయన పనిని ఎలా చేశాడు? ఆయన దేవుడయ్యుండియు ఆయనను అడిగేవారు ఎవరైనా ఉన్నారా?
ఆయనను ప్రశ్నించగలిగినటువంటి ధైర్యం ఎవరికైనా ఉందా? కానీ ఆయన ఎంత మాదిరి చూపిస్తున్నాడో చూడండి. ఆయనకిచ్చిన పని ఈ సృష్టి ఆరంభము నుండి సృష్టి యావత్తును కూడా 6 దినాలలో సంపూర్తి చేసి ఆ పనిని ముగించాడు ఆయన. మరి ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ యొక్క పని విషయంలో నీవెలా ఉంటున్నావు ఒక్కసారి ఆలోచన చెయ్యి. పనిని ప్రారంభిస్తున్నావు, కొనసాగిస్తున్నావా? పనిని ప్రారంభించి కొనసాగిస్తున్నావు, సంపూర్తి చేయగలుగుతున్నావా? చాలా విషయాల్లో మనం తీర్మానాలు తీసుకుంటాం, ఈ పని చేయాలి, ఆ పని చేయాలి. ఎంత మేరకు ఆ పనులన్నింటినీ మనం ముగించగలుగుతున్నాం? ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుడు ఈ సృష్టి యావత్తును కూడా 6 దినములలో సంపూర్తి చేశారు. చూడండి, నోవహు గురించి కూడా శ్రేష్టమైన మాట మనం చూడగలం. ఆదికాండం 6వ అధ్యాయం చివరి వచనం. నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తూ చేసెను. పనిని ముగించాలి, పనిని ప్రారంభించడం గొప్ప కాదు. ప్రసంగి 7:8 దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. కొంతమంది స్థిరంగా ఒక చోట ఉండరు, ఒక పని చేయలేరు, వారి మనసు స్థిమితంగా ఉండదు. కాసేపు వ్యవసాయం అంటారు, కాసేపు వ్యాపారం అంటారు, కాసేపు ఉద్యోగం అంటారు, కాసేపు ఇంకొకటి అంటారు, కాసేపు ఇంకొకటి. ఇలాగా మనం ఉండకూడదు. కార్యారంభము కంటే కార్యాంతము మేలు. పనిని సంపూర్తి చేయటం ద్వారా దేవునికి మహిమ. పనిని సంపూర్తి చేయటం అనేది మేలుకరమైన మంచి విషయము. ఈ రెండు విషయాలను మనం జ్ఞాపకం పెట్టుకుందాం. కాబట్టి మనం కూడా ప్రారంభించిన పని ముగించే వారంగా ఉందాం. అది ఏదైనా సరే, అమ్మా, అయ్యా, ఏ పని చేస్తున్నావు, ఏ పనిని ప్రారంభిస్తున్నావు, ఆ పనిని దయచేసి సంపూర్తి చేయి. చేయుటకు నీ చేతికి వచ్చిన పని ఏదైనాను నీ శక్తి లోపం లేకుండా చేయమని వాక్యం సెలవిస్తుంది. అది చిన్న పనే కావచ్చు. మొదట నీ స్థితి కొంచెముగా ఉండినను తుదకు మహాభివృద్ధి చెందుతావని వాక్యం చెప్తూ ఉంది. కానీ ఇతరులతో పోల్చుకొని దేవుడు మనకిచ్చినటువంటి ఆ అమూల్యమైనటువంటి పనిని మనం నిర్లక్ష్యం చేయకూడదు. అది చిన్నదో పెద్దదో, ఈ విధంగా ఉంది ఆ విధంగా ఉందని వంకలు పెట్టడం మానేసి దేవుడు మనకిచ్చిన పని ఏదైతే ఉందో ఆ పనిని బట్టి దేవునిని మహిమపరిచే విధంగా దానిని మనం సంపూర్తి చెయ్యాలి. ఆ తర్వాత రెండవది మనం ఏమని చూచాం? పని చేస్తున్నప్పుడు విశ్రాంతి అవసరం. చూడండి, మానవుని జీవితంలో విశ్రాంతి చాలా అవసరం. 24 గంటల్లో ఖచ్చితంగా 6 నుంచి 8 గంటలు నిద్ర ప్రతి మానవుడికి అవసరమని వైద్యశాస్త్రం చెప్తుంది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలంటే కంటి నిండా నిద్ర ఉండాలి. పెద్దలు ఒకే మాట చెప్పేవారు పూర్వీకులు, కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి. ఈ రెండు ఉన్నప్పుడు చేతి నిండా పని చేయగలిగినటువంటి సామర్థ్యం మనకుంటుంది. చేతి నిండా మనము పని చేసినప్పుడు మన కుటుంబ పోషణ సులభంగా ఉంటుంది. కాబట్టి మూడు ఒకదానికొకటి చక్కగా అమర్చబడి ఉన్నాయి. మంచి విశ్రాంతి కూడా అవసరమండి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? సామెతల గ్రంథంలో తాలిమి లేకుండా పని చేయువానికి నష్టమే ప్రాప్తించును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ మాటను మనం చదివినప్పుడు ఒకసారి మనం ఆగి ఆలోచించాలి. ఎందుకంటే మనలో చాలామంది ఎలా పని చేస్తామంటే, ఓపిక ఉన్నప్పుడే పని చేయాలి, ఆరోగ్యంగా ఉన్నప్పుడే సంపాదించాలి అని చెప్పి తాలిమి లేకుండా, విశ్రాంతి తీసుకోకుండా, ఏమాత్రం కూడా మన గురించి మన ఆరోగ్యం గురించి ఆలోచించకుండా మనం విస్తారంగా పని చేసేస్తాం. చూడండి, ఇంట్లో ఉంటారు అమ్మలు, హోమ్ మేకర్స్ ఉంటారు కదా, వీరు టైంకి తినరు. వీరి మనసంతా కూడా ఎప్పుడు కూడా భర్తకి టైంకి ఆహారం సిద్ధపరిచి పంపించాలి, పిల్లలకు క్యారేజీలు పెట్టాలి. ఈ పనులన్నీ చేసిన తర్వాత వీళ్ళు తినేసరికి ఆకలి చచ్చిపోతుంది. ఆ విధంగా ఈ పనుల్లో పడిపోయి చాలామంది ఆరోగ్యాలు దెబ్బతీసుకుంటూ ఉంటారు. మరికొంతమంది సంపాదనలో పడిపోతారు. రేపటి తరానికి కూర్చాలనేటటువంటి ఈ లోకపు పరుగు పందెంలో పడిపోయి విస్తారంగా ఆస్తిని సంపాదించి తర్వాతి తరం వారికి ఒక సుఖమయమైనటువంటి జీవితాలను ఇవ్వాలని తాలిమి లేకుండా, అసలు విశ్రాంతి అనేది తీసుకోకుండా పనిచేసేస్తారు. అందుకే విపరీతమైన ఆరోగ్య సమస్యలు. ఆరోగ్యం ఉండి తినాలి అనుకునేటటువంటి వయసులో ఏమో పనిలో నిమగ్నమైపోయి తినడానికి సమయం ఉండదు. తినడానికి సమయం దొరికినప్పుడు దేహం సహకరించక, అరుగుదల శక్తి లేక ఆరోగ్యం సరిగా ఉండదు. విచారకరమైన పరిస్థితి. వాక్యం అలా చెప్పట్లేదండి. కష్టించి పని చెయ్యాలి. కష్టించి పని చేస్తూ దేహానికి అవసరమైనటువంటి విశ్రాంతిని కూడా ఇవ్వాలి. మన దేహము దేవునికి ఆలయం కాబట్టి దీనిని జాగ్రత్తగా ఆరోగ్యవంతంగా చూసుకోవటం మన బాధ్యత. ఒక మనిషి ఆరోగ్యంగా ఉండడం కంటే మహాభాగ్యం లేదని పెద్దలు చెప్తారు కదా. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ లోకంలో మనం సంతోషంగా ఉండాలంటే కూడా ఆరోగ్యం చాలా అవసరం. మన బాడీకి, మైండ్కి రెంటికి ఎప్పుడూ రిలేషన్ ఉంటుంది. దేహం ఆరోగ్యవంతంగా ఉంటే మనసు కూడా ఉల్లాసంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉల్లాసంగా ఉంటే మనం మంచి ఆలోచనలు చేయగలం, మంచి నిర్ణయాలను తీసుకోగలం. దేవుడు 6 దినాల్లో సృష్టిని చేసి 7వ దినాన విశ్రాంతి తీసుకున్నాడు. ఆయన విశ్రమించాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎంత మాదిరి!
కాబట్టి ఈ ఓవర్ టైమింగ్లు, సంపాదన ఇలాంటి వాటిల్లో పడిపోయి తర్వాతి తరం కొరకు ఏదో ఎత్తిపెట్టాలనేటటువంటి పరుగు పందెంలో పడిపోకుండా మొదట ఎవరి గురించి వారు వారి యొక్క ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకొని తగినంత విశ్రాంతి దేహానికి ఇచ్చేవారుగా ఉండాలని కూడా బైబిల్ చెప్తూ ఉంది. మరి మూడవ మాట ఏంటి? ఆదికాండం 2వ అధ్యాయం 3వ వచనం మనం చదివినప్పుడు దేవుడు విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, విశ్రాంతి దినము ఆశీర్వదించబడినటువంటి దినము, విశ్రాంతి దినము పరిశుద్ధమైనది. కాబట్టి విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించాలి. ఆ దినాన ఏ బరువులు మోయకూడదు, ఏ పనులు చేయకూడదు. అది పూర్తిగా దేవుని కొరకై కేటాయించబడినటువంటి దినము. ఆ దినమును మనం పరిశుద్ధంగా ఆచరించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆచరిస్తే ఏమొస్తుంది? యెషయా గ్రంథం 58:13-14 చదివితే విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుట వలన మనం ఆనందిస్తామని, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ఎక్కించబడతామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, విశ్రాంతి దినము అనగా శనివారము, ప్రభు దినము అనగా ఆదివారం. మరి శనివారం ఎందుకు పాటించట్లేదంటే ధర్మశాస్త్రం ప్రకారం ఇవ్వబడింది శనివారం. యేసుక్రీస్తు వారు క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయ్యారు. పరలోకమునకు ఆయన ఆరోహణుడై వెళ్ళిన తరువాత ఆది సంఘము ఆదివారమున రొట్టె విరుచుటకు కూడుకుంది. సంఘము కూడుకొన్నది ఆదివారము కనుక ధర్మశాస్త్రము యేసుక్రీస్తు వారి ద్వారా రద్దు చేయబడి, కొట్టివేయబడి, దాని క్రింద ఉన్నటువంటి మనకందరికి విడుదల, విమోచన లభించింది. కాబట్టి ఆ విడుదల పొందిన వారందరూ సంఘముగా కూడుకున్నది ఆదివారము కాబట్టి దానిని ప్రభు దినము అనేటటువంటి భావనతో లేఖనానుసారంగా ఆది అపోస్తులు ఏర్పరిచినటువంటి క్రమము చొప్పున నేడు క్రైస్తవులు ఆదివారమున సంఘముగా కూడుకుంటున్నారు. కాబట్టి ఈ క్రమం అనేది వచ్చింది. విశ్రాంతి దినమున ఎంత పరిశుద్ధంగా ఆ దినమును ఆచరించాలనో ప్రభు దినము కూడా అంతే పరిశుద్ధంగా ఉండాలి. ఒక్క ప్రభు దినమే కాదు, ప్రతి దినము కూడా మన పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. కాబట్టి విశ్రాంతి దినము ఏ పని చేయకూడదు. ప్రభు దినాన ఏ పని మనము చేయకూడదు. ఆ రోజు కూడా ఓటీలు కొంతమంది చేస్తారు, ఉద్యోగాలు చేస్తారు. తప్పనిసరి పరిస్థితులైతే పర్లేదు, కానీ ఇంట్లో ఉండి కూడా దేవుని ఆలయంనకు వెళ్ళకపోవడం మనకు నష్టం.
కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, అత్యవసర పరిస్థితులు అయితే తప్ప దేవుని ఆలయమునకు వెళ్లకుండా ప్రభు దినాన కాలక్షేపం చేయవద్దని మనవి. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరపూర్ణుడా, స్తోత్రములయ్యా. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించి ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, మా ప్రయాణాల్లోనూ మా పనిబాట్లలోనూ అన్నిటిలోనూ మీ కృపను పాలించమని, మా ప్రియులందరినీ పేరు పేరున దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్.